హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ముందుగా మనమైతే ఒక విషయం గురించి అయితే మాట్లాడుకుందామండి. ఏంటంటే ఫ్లైట్ అనేది క్రాష్ అయిపోయింది కదండి. మనకి చాలా బాధాకరమైనటువంటి విషయం అనమాట. అందులో ఉన్నటువంటి టూ ఫార్టీ వన్ మెంబర్స్ అయితే చనిపోయారంట. సో వాళ్ళ కోసం అయితే మనము శాంతించాలని మనమైతే కొన్ని సెకండ్స్ పాటు మనమైతే మౌనం పాటిద్దామండి. వాళ్ళ ఆత్మ శాంతించాలి, వాళ్ళ కుటుంబాలు కూడా బాధపడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. సో ఎన్నో కుటుంబాలండి, ఒక్కొక్కరిది ఒక్కో స్టోరీ, ఒక్కొక్కరిది ఒక్కో ప్రయాణము. కానీ వాళ్ళ గమ్యం చేరకముందే వాళ్ళు ప్రాణాలు అయితే కోల్పోవడం జరిగింది. ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఇలా మేము చనిపోతాము అనేసి. అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరిపోయింది. సో వాళ్ళకి ఆత్మకు శాంతి ఉండాలనేసి మనమైతే కాసేపు అయితే మన మౌనం అయితే పాటిద్దామండి. ఓకే అండి, ముందుగా నేనైతే ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. మనకు చావు అనేది ఏ విధంగా ఎప్పుడు ఎటువంటి సమయంలో వస్తుందో తెలియదు కాబట్టి మన లైఫ్ అనేది చాలా చిన్నది. కాబట్టి మనం ఉన్నన్ని రోజులు అందరితో సంతోషంగా ఉండ ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. మనం ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి సో మన వాళ్ళతో కానీ అందరితో కానీ సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. మన సంతోష పెట్టడానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనది లైఫ్ చిన్నది అండి, ఎప్పుడు పోతామో తెలియదు. కాబట్టి అందరితో మంచిగా ఉండడానికి అయితే ట్రై చేయండి. మనం మన ఫ్లైట్ క్రాష్ అయిన దాంట్లో అయితే అసలు ఒక ఫ్యామిలీ సెల్ఫీ తీసుకుందండి. ప్రమాదం ప్రమాదం జరగడానికి ముందు ఫ్యామిలీ అయితే ముగ్గురు చిన్న పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ సెల్ఫీ అయితే తీసుకొని పెట్టడం జరిగింది. సో అది చూస్తుంటేనైతే అసలు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. అలా చనిపోతారని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సో ఎన్నో కుటుంబాలని వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అయితే రెసిపీలోకి వెళ్దామండి. ఈ రోజు అయితే టమాటా పచ్చడి అయితే చేయడం జరిగింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఎలా చేయ ఎలా చేశాను అనేది మాత్రం వీడియోలో అయితే చూపించాను. సో ఒకసారి అయితే రెసిపీలోకి అయితే వెళ్ళి చూద్దాం. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ టమాటా పచ్చడి అండి. ఈ విధంగా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఇంట్లో ఈ పచ్చడి అయితే మొత్తం పచ్చడి తినేసారండి, రైస్ వదిలిపెట్టి. అంత టేస్ట్ ఉందన్నమాట.
మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో ఇది ఎలా చేయాలనేది చూసేద్దాం. ముందుగా ఒక కడాయి అయితే తీసుకుని రెండు మూడు స్పూన్ల పల్లీలు, మూడు నాలుగు అయితే వేరుశనగ తీసుకుని బాగా
ఆహా, నువ్వు పోయి తీసుకు.
నేను బజారు పోయినా, నువ్వేం నువ్వేడికి పోయినావు అంతసేపు?
వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుని అదే కడాయిలో నెక్స్ట్ మనం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని
నువ్వే పోయినావు చెప్పు మరి. నువ్వు కూడా ఆడికే కదా పోయింది.
మీకు ఎంత కారం తింటారో అన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోండి. వేసుకొని ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం గ్రీన్ చిల్లీ అనేది ఆయిల్లో ఫ్రై చేస్తేనే మనకు పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో మనం ఈ విధంగానైతే వీడియోలో చూపించినట్టుగా రోస్ట్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసేయండి, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అదే కడాయిలో నేనైతే ఒక పావు కిలో టమాటా అయితే తీసుకున్నానండి. తీసుకొని వాటిని కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా వీడియో మొత్తం చూసిన వాళ్ళు ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది అనమాట పచ్చడి అనేది. ఎలా ఉంటుంది అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడమే కాదు, మీరు కూడా చేస్తేనే కదా ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాండి, ఈ పచ్చడి చేసిన రోజు మా ఇంట్లోనైతే పచ్చడి ఎక్కువ తిన్నారనమాట. రైస్ వదిలేసి ఒక్క పూటకే అయిపోయింది. సో అంత బాగా వచ్చిందనమాట. మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిన్నారు. సో అందుకనేసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మనం టమాటాలు అలా ఉడికించుకున్న తర్వాత ఒక రెబ్బ చింతపండు వేసుకోవాలి. వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసేయాలన్నమాట, లేకపోతే మనకు అడుగంటిపోతుంది కదా. సో ఆ విధంగా టమాటా అలా ఉడికిన తర్వాత కావాలనుకుంటే మీరు పుదీనా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే పుదీనా అయితే వేసానండి. వేసి బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పుదీనా కూడా ఉడికిన తర్వాత మనమైతే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ మనము టమాటా పుదీనానైతే బాగా ఉడికించుకోవాలి. లేకపోతే అది అడుగంటిపోతూ ఉంటుంది. మనం కలుపుతూనే మనం ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఆ విధంగా మనం ఉడికించుకోవాలి. దీన్ని మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీ కూడా తీసేసుకొని ఇందులోకి మనం దూరగా వేయించుకున్నటువంటి క్యాషూ నట్ పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు అయితే పొట్టు తీసేసుకోవాలండి, పచ్చడికి బాగుంటుంది. టమాటా కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా టమాటా కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర అయితే తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చడ. పచ్చడి ఎన్నో రకాలుగా చేయొచ్చండి. టమాటాలు ఇంట్లో ఉంటే చాలు, మనం రకరకాలుగా టమాటా పచ్చళ్ళు చేస్తూ ఉంటాము. టమాటాలతోని ఏ విధంగా చేసినా కూడా పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ రెసిపీ అయినా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారనమాట, ఫిదా అయిపోతారనమాట. అంత బాగుంటుంది టమాటాలతో ఏ రెసిపీ చేసినా కూడా. ఈ విధంగా మనం పేస్ట్ పట్టుకున్న తర్వాత దీనికి మనం పోపు చేయాలి కదా. కడాయి పెట్టి నూనె అయితే పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఇలా పోపు గింజలు వేసుకొని కావాలి అనుకుంటే వెల్లుల్లి అయితే కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. లేదు అంటే మనం ఆయిల్లో కావాలంటే మనం మిక్సీ టమాటాలు మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో వేసానండి. సో ఈ విధంగా ఆయిల్లో ఉడికించుకుంటే వెల్లుల్లి అనేది టేస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా ఆయిల్ వెల్లుల్లి మనం ఆయిల్లోనే వేయించుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపు అయితే తీసుకోవాలండి. ఒకసారి అయితే కలుపుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత వేసుకొని చిటికెడంత పసుపు అయితే తీసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంట్లో కరివేపాకు కొత్తిమీర ఉంటే వేసేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎండుమిర్చి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది కదా. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. మీరు ఒక స్పూన్ వరకు లేదా చిటికెడు వరకు చేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము మిక్సీ పట్టేసిన పచ్చడి, ఆ పచ్చడిని అయితే ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకు కావాల్సినటువంటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లోకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని కావాలనుకుంటే కొంచెం కలుపుకోండి. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. రెసిపీ చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది.
बात नहीं है बात नहीं।
ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుందా లేదా అనేది మీకే తెలిసిపోతుంది. ఓకే, thank you అండి. Keep watching all of you. అయితే ఈరోజు మనమైతే రెసిపీలోకి వెళ్దామండి. ఈరోజు అయితే టమాటా పచ్చడి అయితే చేయడం జరిగింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఎలా చేయ ఎలా చేశాను అనేది మాత్రం వీడియోలో అయితే చూపించాను. సో ఒకసారి అయితే రెసిపీలోకి అయితే వెళ్ళి చూద్దాం. Thank you.